వర్కింగ్ ఉమెన్ బాగా పెరుగుతున్నటువంటి ఈ రోజుల్లో which is very good, highly appreciable. వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి బేబీ కేర్ సెంటర్స్కి అప్పచెప్పి చాలా ధైర్యంగా వాళ్ళు తమ తమ ఆఫీసులకి పనుల మీద వెళ్ళేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మీకు ఇది పిల్లల పట్ల చేసుకోవాలి, ఇంటి దగ్గరే చేసుకోవాలి అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ప్రాఫిట్స్ వస్తాయి, అవన్నీ వీడియోలో మాట్లాడుకుందాం. కొంచెం ఓపిక్గా, దయచేసి ఓపిక్గా ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా డీటెయిల్స్ కవర్ చేస్తా. అండ్ మా టీమ్ ఈ వీడియోస్ చేయడం చాలా కష్టపడుతుంది. ఒక 500 లైక్స్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేసేయండి. అంటే బేబీ కేర్ బిజినెస్ బేసిక్గా చెప్పాలంటే రెండు రకాలుగా చేసుకోవచ్చు. అంటే పెద్దగా చేసుకోవచ్చు, లేదా ఇంట్లోనే కొంతమంది పిల్లల్ని చూసుకునే విధంగా కూడా చేసుకోవచ్చు. అదే ఇంట్లో కొంతమందిని పిల్లల్ని చూసుకునేలాగా బేబీ కేర్ సెంటర్ చేస్తే మాత్రం పెట్టుబడి పెద్దగా అసలు ఏమి ఉండదు. అంటే బేబీస్ ఆడుకోవడానికి కొన్ని టాయ్స్ లాంటివి మనం తెచ్చిపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా వాళ్ళకి ఫుడ్, డైపర్స్, డ్రెస్సెస్ ఇలాంటి పేరెంట్స్ ఇస్తూ ఉంటారు కాబట్టి సపరేట్గా కొనాల్సిన అవసరం అయితే ఉండదు. మీరు ఉండే ఇల్లు పెద్దదిగా ఉంటే సరిపోతుంది. ఇది ఒక్కటే బిగ్గెస్ట్ రిక్వైర్మెంట్. వాళ్ళు అటు ఇటు తిరగడానికి, ఆడుకోవడానికి, పడుకోవడానికి కాస్త ప్లేస్ ఉండాలి. అలా కిడ్స్ కోసం ఇల్లు కొంచెం పెద్దగా ఉంటే చాలు, బాగా పెద్దగా కూడా అక్కర్లా. ఇంట్లో చిన్నగా చేస్తే మాత్రం లైసెన్స్ అనేది అవసరం.
కానీ
ఈ మధ్య ఇంటి
కేర్ సెంటర్ నడిపితే
ఇబ్బందులు కాబట్టి
వచ్చి ఇబ్బందులు ఉన్నాయో లేవో తెలుసుకోవడం అనేది చాలా మంచిది. పిల్లల కేరింగ్కి సంబంధించిన విషయం కాబట్టి తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు అనేవి మనకు అవసరం పడుతూ ఉంటాయి. ఈ బిజినెస్ని చాలామంది కిడ్స్తో పెద్దగా చేసుకోవాలి అనుకుంటే బయట ఒక డబుల్ లేదా త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టాలి. పైగా కిడ్స్కి మంచి పోషకాలు ఉండేటువంటి ఫుడ్ని ప్రిపేర్ చేయాలి. అలాగే వారి కోసం టాయ్స్ లాంటివి ఉండాలి. పెద్దగా కేర్ సెంటర్ పెట్టి బిజినెస్ చేస్తే మాత్రం రాష్ట్ర పిల్లల సంరక్షణ విభాగం నుంచి లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్య బేబీ కేర్ సెంటర్ని రన్ చేయడానికి బ్రాండ్ పేరు అలాగే లోగోస్ కూడా కొంతమంది పెట్టుకుంటున్నారు. అలా మీరు కూడా బ్రాండ్ నేమ్ పెట్టుకుంటే మాత్రం బ్రాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. సెంటర్ చిన్నదైనా పెద్దదైనా సరే ఖచ్చితంగా ఫస్ట్ ఎయిడ్ టూల్ అనేది ఉండాలి. First aid kit, first aid పట్ల మీకు పూర్తి అవగాహన ఉండాలి, అన్నీ తెలిసి ఉండాలి. మీతో పాటు మరికొందరు ఆయాలు లాంటి వాళ్ళు, టీచర్స్ లాంటి వాళ్ళని పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఏదైనా పని మీద అర్జెంటుగా వెళ్తే ఆయా వాళ్ళని చూసుకునేలాగా ఉండాలి. అది సెంటర్ని అదే పనిగా ఎక్కువ కొంచెం పెద్దగా సెంటర్ నడిపిస్తే నలుగురు ఐదుగురు వర్కర్స్ కూడా ఉండాలి. బేబీ కేర్ సెంటర్ దగ్గర ముఖ్యంగా ఎలాంటి పొల్యూషన్ ఉండకూడదు. పేరెంట్స్ మీ మీద బాధ్యతతో అలాగే మీ మీద ఉన్న నమ్మకంతో పిల్లల్ని అక్కడ వదిలిపెట్టి వెళ్తారు కాబట్టి పిల్లల్ని చూసుకునే విషయంలో నిర్లక్ష్యం అనేది పొరపాటున కూడా ఉండకూడదు. బేబీ కేర్ సెంటర్ నడిపించడంతో ఒక పెద్ద బాధ్యత, ఆ బాధ్యతని మనం సక్రమంగా నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఇక పిల్లల ఆరోగ్య విషయంలో కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు ఉండాలి. పిల్లలు హెల్త్ విషయంలో ఏమైనా డల్ కనుక అయితే వాళ్ళ పేరెంట్స్కి వెంటనే మనం ఇన్ఫార్మ్ చేయాలి ఇమీడియట్గా. అప్పటికప్పుడు పిల్లల్ని నీట్గా క్లీన్గా ఉంచాలి. డైపర్స్, డ్రెస్సింగ్ ఇలాంటివన్నీ మీరైనా చేయాలి, ఎవరినో పెట్టి చేయించుకోవాలి. వాళ్ళని ఆడించాలి, పడుకోబెడుతూ ఉండాలి. అలా అన్ని విధాలుగా పిల్లల్ని కేర్ఫుల్గా తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా బేబీ కేర్ సెంటర్ని చక్కగా నడిపించవచ్చు. ఒక బేబీని చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి 8,000 నుంచి 15,000 మధ్య ఫీజు ఉంటుంది. అలా మీరు వాళ్ళకి ఇచ్చే సదుపాయాలు బట్టి ఫీజు తీసుకోవచ్చు. అలా ఎంతమంది కిడ్స్ ఉన్నారో వాళ్ళ కౌంట్ బట్టి నెలకి ఈజీగా 50,000 నుంచి లక్ష లోపు సంపాదించుకోవచ్చు. అయితే మరో విషయం ఏంటంటే మీరు ఎంతమంది పిల్లలైతే చూసుకోగలరో అంత పిల్లల్ని జాయిన్ చేసుకోవాలి. లేదు ఎక్కువ మంది పిల్లల్ని జాయిన్ చేసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం వారి కోసం కేర్ టేకర్ని మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక కేర్ టేకర్ దగ్గర ఒక ముగ్గురు పిల్లలు ఉండేలా చూసుకోవాలి. అలా పిల్లల్ని చూసేటువంటి విధానం బాగుంటే మరికొంతమంది పేరెంట్స్ మీ దగ్గర పిల్లల్ని జాయిన్ చేసుకుంటారు. ఎప్పుడైతే పేరెంట్స్ తమ కిడ్స్ని తీసుకెళ్ళడానికి వస్తారో అప్పుడు వాళ్ళకి పిల్లల్ని ఇచ్చే ముందు వచ్చిన వాళ్ళ కిడ్స్కి సంబంధించిన పేరెంట్సా కాదా ప్రతిదీ ఎంక్వైరీ చేసుకుని వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది.